To SSC Media
Shivasai family members అందరికీ నమస్కారం. నేను మీ దివ్య కిరణ్. కథలు అనగానే మన చిన్నప్పుడు అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు చెప్పినవి గుర్తుకొస్తాయి కదా. నిజం చెప్పండి, మనం ఆరు బయట అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య పక్కన కూర్చుని వాళ్ళు చెప్పే కథలు వింటూ ఊకొడుతూ పడుకునే వాళ్ళం కదా. ఇప్పుడు అలాంటి సందర్భాలు మన పిల్లలకున్నాయా? అస్సలు లేనే లేవు. వాళ్ళు తినాలన్నా పడుకోవాలన్నా సెల్ ఫోన్ ఉంటే చాలు కదా. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మనం కథలు విని చాలా రోజులు అవుతుంది కదా. మీ పని మీరు చేసుకుంటూనే హాయిగా నేను చెప్పే కథలు వింటారని నా చిన్న విన్నపం. అంతేకాకుండా మన చిన్ననాటి జీవితాన్ని మళ్ళీ గుర్తు తెచ్చుకొని మనతో పాటు మన పిల్లలకు కూడా ఇలాంటి కథలు వినిపించాలనేదే నా ఉద్దేశం. నేను చెప్పబోయే కథలు బేతాళ కథలు. బేతాళ కథలకు పూర్వం విక్రమార్కుడు అనే మహారాజు ప్రజలను సుఖంగా ఉండేలా పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఒకనాడు ఒక సన్యాసి అతని వద్దకు వచ్చాడు. రాజు ఆ సన్యాసిని ఎంతగానో గౌరవించాడు. అతని వినయ విధేయతలతో, భక్తి ప్రపత్తులతో ఆ సన్యాసికి ఎంతో సంతోషం కలిగించేలాగా సేవలను అందించాడు. అందుకు ఆ సన్యాసికి ఎంతో సంతోషం కలిగింది. ఆశీర్వాదం ఇస్తూ ఒక పండుని ప్రసాదించాడు. అయితే ఆ పండును ఏం చేయాలో మాత్రం చెప్పలేదు. ప్రతిరోజు ఆ సన్యాసి రావడం, ఒక పండుని ఇచ్చి వెళ్ళిపోవడం, విక్రమార్కుడు ఆ పండుని దాచుకొని పక్కనే ఉన్న కోశాధికారికి ఇవ్వడం ఇలా జరుగుతూ వచ్చింది. ఒకరోజు సన్యాసి ఫలము ఇచ్చేసరికి విక్రమార్కుడికి సమీపంలో ఒక కోతి ఉంది. అదేమో ఆశగా ఆ పండు వైపు చూస్తూ ఉంది. అది గమనించిన రాజపురోహితుడు కోతికి అందించాడు. కోతి ఆ పండును తినాలని దానిని కరవగా ఆ పండులోంచి కొన్ని రత్నాలు జలజలమంటూ రాలిపడ్డాయి. అది చూసి విక్రమార్కుడు చాలా ఆశ్చర్యపోయాడు. ఇంతవరకు దాచి ఉంచిన పండ్లన్నింటినీ తెప్పించి పగలగొట్టించి చూడగా వాటన్నింటి అందు కూడా ఆ విలువైన రత్నాలు ఉన్నాయి. అప్పుడు ఆ రాజు సన్యాసి వైపు తిరిగి చేతులు జోడించి, మహాత్మా, మీరు ఇలాంటి ఫలాలను నాకెన్నో దినాల నుండి ఇస్తున్నారు. ఒక్కొక్క ఫలంలోని రత్నాలు విలువ అపారం. నా నుండి మీరు ఏమి ఆశించుచున్నారు? మీకు చేయవలసిన సేవ ఏమి అని వినయంగా ప్రశ్నించాడు. అప్పుడు ఆ సన్యాసి, రాజా, నేను తపస్సుకు సంబంధించిన ఒక మహాకార్య దీక్షను చేయడానికి నిర్ణయించుకున్నాను. అది సక్రమంగా నెరవేరాలంటే నాకు నీలా సాహసము, ఔదార్యము, విక్రమము కలవారు అవసరం ఎంతో ఉన్నది. నీ నుండి ఆ సహాయమును కోరుకొనుటకై ఇలా చేశాను అన్నాడు ఆ సన్యాసి. నేను చేయవలసిన పని ఏమిటి అని అడిగాడు విక్రమార్కుడు. రాబోవు బహుళపక్షం నాటి అమావాస్య నాడు రాత్రి నేను తపస్సు చేసే చోటికి ఆయుధం మాత్రమే కలిగి ఉండి ఒంటరిగా రావాలి వచ్చి అని అడిగాడు విక్రమార్కుడు. అక్కడ కొన్ని ఆమడల దూరంలో, ఆమడ అంటే 8 మైళ్ళు, ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టు కొమ్మకి ఒక శవం వేలాడుతూ ఉంటుంది. ఆ శవం శరీరమును నేను తపస్సు చేసే చోటికి తేవాలి అన్నాడు ఆ సన్యాసి. అలాగే అంగీకరించాడు విక్రమార్కుడు. మరి నేను రావలసిన ప్రదేశం అడిగాడు విక్రమార్కుడు.
నేను తపస్సు చేసే స్థలం చేరుకునేందుకు గుర్తులు చెబుతాను, జాగ్రత్తగా విను అని గుర్తుంచుకో అంటూ ఆ ప్రదేశం చేరడానికి మార్గం గుర్తులను చెప్పి వెళ్ళిపోయాడు సన్యాసి. బహుళపక్షం అమావాస్య రానే వచ్చింది. ఆ రాత్రి విక్రమార్కుడు కత్తి పట్టుకుని ఒంటరిగా బయలుదేరి ఆ సన్యాసి తపస్సు చేసుకునే స్థలానికి చేరుకున్నాడు. ఆ మర్రి చెట్టు ఎక్కడ ఉందో నేనేం చెయ్యాలో చెప్పండి అని అడిగాడు. విక్రమార్కుడికి నీ చూస్తూనే చాలా ఆనందం పొందిన సన్యాసి ఇలా చెప్పాడు. ఇక్కడికి దక్షిణ దిక్కున నేను చెప్పిన వటావృక్షం ఉంటుంది. దానిపైన దానికి వేలాడే శవాన్ని నువ్వు ఇక్కడికి తేవాలి. ఆ శవాన్ని మోసుకొని వస్తున్నప్పుడు ఆ శవం నిన్ను పలకరిస్తుంది, మాట్లాడించబోతుంది. మాట్లాడటమా? శవం మాట్లాడటం ఏంటని ఆశ్చర్యపోయాడు విక్రమార్కుడు. అది మామూలు శవం కాదు. ఆ చెట్టు మీద బేతాళుడు ఉంటాడు. నువ్వు శవాన్ని భుజానికి ఎత్తుకోగానే ఆ బేతాళుడు ఆ శవాన్ని ఆవహిస్తాడు. నీవెన్నో ప్రశ్నలు వేస్తాడు. వాడు పలకరించినా నువ్వు బదులు చెప్పకు. నువ్వు మాట్లాడావో, నోరు విప్పావో శవంలోని బేతాళుడు వెనక్కి పారిపోతాడు. ఆ బేతాళుడు నా తపస్సుకు ఆటంకం కలిగింపజేస్తున్నాడు. వాడి నెత్తి మీద పెట్టుకొని నిశ్శబ్దంగా మౌనంగా ఇక్కడికి తెచ్చావంటే నా కార్యానికి విఘ్నాలు కలిగించేవారు ఎవరూ ఉండరు. సరే అని ఆ మర్రి చెట్టు వైపు బయలుదేరాడు విక్రమార్కుడు. చీకటి జాడలు విరజుమ్ముతున్నాయి. దయ్యాల్లా చెట్లు గాలికి ఊగుతూ గుండెలు అదిరిపడేలా చేసే ఏవేవో పక్షుల కూతలు, జంతువుల అరుపులు వాటికి వెరవకుండా మర్రి చెట్టును చేరుకున్నాడు విక్రమార్కుడు. అక్కడికి వాతావరణం మరీ భయంకరంగా ఉంది. నేల మీద మానవ కపాలాలు, స్వేచ్ఛగా తిరుగుతున్న భయంకర సర్పాలు, ఎక్కడ నుంచో నక్కల ఊలలు, తోడేల అరుపులు, గుడ్లగూబలు నవ్వులు, వీటన్నింటినీ లెక్క చేయకుండా విక్రమార్కుడు మర్రి చెట్టు వరకు చేరుకున్నాడు. మర్రి చెట్టు మహావికృతంగా ఉంది. దాని కొమ్మలకి శవం వేలాడుతూ ఉంది. తన చెట్టెక్కాడు. శవానికి కట్టిన తాళని కత్తితో తెంపేశాడు. అంతే, ఆ బేతాళుడు తాళ్ళు తెగడమేమిటి, శవం మాట్లాడడం మొదలుపెట్టింది. దాన్ని పట్టుకోపోతే అది యథాస్థానానికి పోతుంది. ఓహో, ఈ శవం శరీరంలో బేతాళుడు ఉన్నాడనమాట అనుకుని విక్రమార్కుడు ఆ శవానికి ఉన్న తాళని కోస్తూనే దాన్ని గట్టిగా పట్టుకొని నెత్తి మీద పెట్టుకుని బంధించి చెట్టు దిగి మౌనంగా నడవసాగాడు.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.